విశాఖ జిల్లా మధురవాడ భాష్యం స్కూల్లో పేరెంట్స్ డే సందర్భంగా హెచ్ఎం ఎం జ్యోతి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమం సందర్భంగా ప్రిన్సిపాల్ రామచంద్రరావు మాట్లాడుతూ, తల్లిదండ్రుల నిస్వార్థ ప్రేమ, త్యాగాలు మరియు వారి పిల్లల జీవితాలను తీర్చిదిద్దడంలో వారు చేసే కృషికి తల్లిదండ్రులను గౌరవించడం, ప్రశంసించడం కోసం అంకితం చేయబడిన వార్షిక వేడుకగా జాతీయ తల్లిదండ్రుల దినోత్సవం గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ప్రత్యేక రోజు బలమైన కుటుంబ బంధాలను పెంపొందించడంలో, భవిష్యత్తు తరాన్ని పెంపొందించడంలో తల్లిదండ్రులు పోషించే కీలక పాత్రను గుర్తిస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం ఎం జ్యోతి, స్కూల్ సిబ్బంది మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ప్రిన్సిపల్ మేడమ్స్ అండ్ టీచర్స్, భాష్యం స్కూల్లో టీచర్స్ అందరూ చాలా కష్టపడ్డారు. పిల్లలకి ఈ విధంగా డ్యాన్స్ నేర్పించి చేయించడం అంటే చాలా కష్టం అందరికీ. అందుకోసం ప్రత్యేకంగా టీచర్లందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మా అబ్బాయి రోహిత్ వర్మ ఎల్కేజీ చదువుతున్నాడు భాష్యం స్కూల్లో. తను ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత తనలో డిసిప్లిన్ అంతా చాలా బాగుంది, ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంది. అదేవిధంగా ఇలాగా పిల్లలతో పేరెంట్స్ కూడా కోఆర్డినేషన్ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చే- జరిపిస్తున్న టీచర్స్ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పేరెంట్స్ తరఫున. I request you all teachers, give me applause.
Thank you so much.